అంగన్వాడీ భవనం సార్. ఆమె ఏమంటే డ్యామేజ్ అయిపోయి పూర్తిగా
నెక్స్ట్ టైం విజువల్స్
నువ్వు చెప్పండి మరి.
దా ముందురా
మీ పేరేం పేరమ్మా? అమ్మా
కొంచెం ఇటు, కొంచెం రైట్ రైట్.
చెప్పండి. కరెంట్ ఉందమ్మా? కరెంట్ లేదు. మీ ఇల్లు ఎక్కడ?
పడిపోయింది.
ఎక్కడ మీ ఇల్లు చూపించండి. పదండి పదండి పదండి.
నువ్వు ఐదుకి తీసుకో.
రమ్మా.
తమ్ముడు అట్లే పక్కన.
గ్యాప్ పక్కన
ఇదిగో మాదన్న
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన
కొద్దిగా లేకండి సార్, చూస్తారు. కొద్దిగా లేకండి సార్, సార్ చూస్తారు.
జనసేన జనసేన.
ఇల్లు పోయినాయి.
సార్, ఇల్లు కట్టుకోవాలంటే ఏంటంటే లక్ష యాభై వేల రూపాయలు ఇప్పుడు ఎన్టీఆర్ గృహకల్పం లక్ష యాభై వేల రూపాయలు ఇస్తామంటున్నారు సార్. ఇలాంటి ఇల్లు మేము లక్ష యాభై వేలు ఇచ్చుకొని మేము ఏం కట్టుకోము సార్ ఈ ఆర్థిక పరిస్థితుల్లో, ఇంత రేట్లలో ధరలు.
ఎంత ఉంటే కరెక్ట్?
యాక్చువల్గా అయితే మినిమం మూడు లక్షలు ఉంటే కానీ సార్ మేము మినిమం రెండు రూములు కట్టుకోలేము సార్ ఇక్కడ. ఎందుకంటే లక్ష యాభై వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఎన్టీఆర్ గృహకల్పం కింద ఆ స్కీమే లక్ష యాభై వేలు సార్. ఇల్లు పడిపోతే మామూలు జనరల్ స్కీమ్ కూడా లక్ష యాభై వేలు ఇస్తున్నారు సార్.
ఎన్ని ఇచ్చారు శాంక్షన్ మీ గ్రామానికి?
ఏమన్నా రాష్ట్ర ముప్పై రెండు రాశారు సార్, ఇరవై ఏమంటే ఫుల్ డ్యామేజ్.
ఎప్పుడు ఎప్పుడు?
ఇంకా రాయలేదు సార్, నిన్న మొన్న వచ్చి రాశారు.
విఆర్ఓ గారు విఆర్ఓ గారు మాత్రమే కట్టలేదు,
మొన్న. అంతకుముందు ఎప్పుడు కట్టలే మీకు ఇల్లు? ఈ నాలుగు సంవత్సరాలు ఇల్లు రాలేదు మీకు అసలు.
ఈ నాలుగు సంవత్సరాల్లో మాకు ఎటువంటి కాలనీ ఇల్లు కూడా రాలేదు సార్.
రాలేదు, ఒక్క ఇల్లు రాలేదు సార్, ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఎన్టీఆర్ గృహకల్పం కింద ఒక్క ఇల్లు సార్. మూడు సార్లు దరఖాస్తు పెట్టాను సార్ నేను, మూడు సార్లు దరఖాస్తు పెట్టాను ఎన్టీఆర్ గృహం ఇది మా ఇల్లు సార్, కానీ నాకు ఇవ్వలేదు.
ఈ నాలుగు సంవత్సరాల్లో మాకు ఒక ఇల్లు కూడా మా ఒంటికి రాలేదు, మా ఊరికి రాలేదు సార్.
ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు రేదని చెప్పరు సార్? జన్మభూమి కమిటీలు అంటారు, జన్మభూమి కమిటీల ద్వారా శాంక్షన్ అంటారు, పెన్షన్ పెట్టాలంటే జన్మభూమి కమిటీలు శాంక్షన్ అంటారు.
జన్మభూమి కమిటీ సంబంధం ఏంటిది?
ఈ దేనికి అర్థం అవుతుంది సార్ వాలంటీర్ కమిటీ మమ్మల్ని.
అందులో ఇది అది కాదు, ఇది మత్స్యకారుల గ్రామం, ఇది కంపల్సరీ ఇవ్వాలి.
పెన్షన్ పెట్టుకుంటే పెన్షన్ పెట్టుకోవాలంటే Janmabhoomi committee approval అవ్వాలంటారు.
కోటా is there fishermen.
అంటే మత్స్యకారిత పరిశ్రమ వాళ్ళ దాంట్లో ఉన్న మా పంచాయతీ అంతా రెడ్డి రెడ్డిలు సార్. అది అది వాడబలి జాలారి వాడబలి ఆ ఏరియా ఉన్నారు.
Okay,
అది ఏ స్కీమ్ వచ్చినా వాళ్ళకే వస్తుంది, కానీ మాకు సంబంధం ఇల్లు హౌస్ పర్పస్ మాత్రం మాకు ఇంతవరకు మాకేం శాంక్షన్ కాలేదు.
దేవునంతర పంచాయతీ సార్, దేవునంతర పంచాయతీ నుండి మూడున్నర కిలోమీటర్లు సార్.
తర్వాత పీడబ్ల్యూ సార్
మీరేం మీరేం పని?
నేను లెక్చరర్ సార్, సుఖేంద్రరావు గాలి
ఎవరైనా
నాది ఈ ఊరే, ఈ ఇల్లు
ఈ ఇల్లే.
గాలి ములుకు కూతురు.
తర్వాత పంచాయతీ రాజ్ శాఖ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాటర్
వీడికి ఏమవుతారు వీళ్ళు?
కాదు, మూడు
తీసుకెళ్తున్నారు సార్ మా ఊరిది.
మూడు మీరు వచ్చి మూడు సార్లు దరఖాస్తు పెట్టుకున్నా మీకే ఇవ్వలేదు.
ఇప్పుడు సార్ మూడు
ఎన్నోసార్లు సార్, ఏం లేదు, సిక్స్ సెవెన్ ఇయర్స్ మా ఇల్లు కోసం ఇంతవరకు ఇంతవరకు ఏమీ ఉండలేదు సార్. లాస్ట్ అలా అలా కష్టపడి అక్కడక్కడ కష్టపడి తెచ్చుకుని కట్టుకున్నాం సార్.
తర్వాత తాగే నీరు సార్, ఇక్కడ నుంచి బావులపాటికి వెళ్తాం సార్.
దేవనాథం పంచాయతీ సార్, దేవనా
ముప్పై ఐదు సంవత్సరాలు వాటర్ వెళ్తుంది, ఊరికి తాగేదానికి వాటర్ లేదు.
అడుగుతుంటే పర్సంటేజ్ అడుగుతారు సార్. పర్సంటేజ్ మాకు ట్వంటీ పర్సెంట్
కొన్ని వేలు లీటర్ లక్షల లీటర్ వెళ్తారు సార్. తాగడానికి మంచినీరు, రక్షిత మంచినీరు ఇవ్వండి అంటే ఇక్కడ నుండి మా ఊరు గ్రామం నుండి బోర్లు
ఏంది నీళ్ళు ఎట్ట?
పీడబ్ల్యూసీ స్కీమ్
వేసి పోర్టుకు వెళ్తాయి, బాగుంటుంది పోర్టు వాటర్.
సార్. ఇప్పుడు వాటర్ సార్, ఆ ఏరియాలో ఉప్పు సార్.
కానీ తాగడానికి కొల ఇవ్వండి ఈ ఊరు గ్రామానికంటే కొల ఇవ్వడానికి కుదరదు, కావలిస్తే అక్కడికి వచ్చి పెట్టుకోండి అంటారు సార్. ఇన్ని ఇంత భూములు సార్, కానీ జీడి పంటలే ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాటర్ మాత్రము తీసుకుని వెళ్ళిపోవడం వల్ల కొన్ని లక్షల వాటర్ ఇక్కడ నుండి వెళ్ళినప్పుడు పంటలు కూడా రావు సార్.
పంట నాశనం అవుతున్నాయి, ప్లస్ తాగడానికి నీళ్ళు కూడా మంచి మంచి నీరు లేదు.
ఆపడానికి కోసం చాలా ప్రయత్నం చేసాం సార్, అది కూడా
వాటర్ నీరు బావి నీరు తాగవలసి వస్తుంది
ఆగలేదు సార్. అప్పుడు కూడా ఇక్కడ వద్దంటే
కానీ మీ వాళ్ళ కోసం సౌకర్యం కల్పించినప్పుడు మీ దగ్గర మీకు ఇవ్వకపోవడం ఏంటి?
మాకే మాకు ఇవ్వడానికి
మాకు ఇవ్వట్లేదు సార్.
తాగునీరు తాగునీరు మీకు ఇవ్వక ముందు
చాలా సార్. అందుకోవడం సార్ ఊరికి యూనిట్
మా ఊరి నీరే మాకు ఇవ్వట్లేదు.
ఇక్కడ నుండి దేవుని వెళ్తారు సార్, మూడున్నర కిలోమీటర్ సార్ రేషన్ తీసుకుని వెళ్ళాలంటే సార్. బురదలు వెళ్ళి వర్షం పడితే ఇలాంటి ముసలు వృద్ధులు వికలాంగులు వెళ్ళగలుగుతారు సార్.
సార్ అది ఫింగర్ ప్రింట్స్ లేకపోతే ఏమి ఇవ్వరు సార్.
నాలుగు సార్లు పెట్టాను సార్ రేషన్ షాపులు మా ఊర్లో పెట్టండి నేను.
వాళ్ళు
ఫింగర్ ప్రింట్ ప్రింట్అవుట్ లేకుంటే ఏది ఇవ్వరు. దానికోసం ఏమైనా అడిగితే టెస్ట్ లేక తీసుకోమంటారు సార్.
దేనికి
మనకు రేషన్కి
వెరిఫికేషన్?
ఫింగర్ ఫింగర్ ప్రింట్లు
ఫింగర్ ప్రింటే ఇస్తారు సార్, లేకపోతే ఇవ్వనని డైరెక్ట్ చెప్పేస్తారు సార్.
మరి ఫింగర్ ప్రింట్ మన ఏలు ముద్రలు పోతాం కదా పని చేసేసి మనకి.
ఆ పక్క పడిపోవడం వలన ఎంత ఎంత అయితే ఎన్ని యూనిట్స్ మిగిలిపోతాయో అవి ఉండిపోతాయి సార్.
సార్ అలా కాదు సార్, వృద్ధులు ఉంటారు సార్, అక్కడికి వెళ్ళి తీసుకోలేరు సార్. తీసుకులేని టైంలో మాకు అక్కడ అడిగితే మీరు ఆ టెస్ట్ ఇస్తే ఇస్తామంటారు సార్. ఎలా తీసుకెళ్తారు సార్? పది రూపాయలు పదిహేను కేజీలు బియ్యం ఇచ్చిన దానికి ఇక్కడ ట్రావెలింగ్ ఒక రెండు వందల రూపాయలు అయిపోతుంది సార్.
మెయిన్ సమస్య ఏంటి సార్?
ఏంటమ్మా
అంటే రేషన్ తెచ్చుకోలేని పరిస్థితి,
ఏ ఊరికి ఆ ఊరికి రేషన్ కూడా
పట్టించుకోలేదు ఎవరు, ఎవరు పట్టించుకోలేదు.
మూడు కిలోమీటర్లు నడిచి పెన్షన్ నుండి రేషన్ కిలోమీటర్లు నడుస్తారు.
నడవలేని వాళ్ళ పరిస్థితి
చాలా ఇది
రేషన్ ఇంతకు ముందు డీలర్ ఇక్కడ తెచ్చి అప్పచెప్తామని చెప్పారు, ఇంతవరకు అది లేదు సార్. అది
రేషన్ డిపో పెట్టమని ఎన్నిసార్లు అప్లికేషన్ పెడితే రేషన్ డిపో పెట్టాలంటే దానికి అర్హత ఉంటుంది.
ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు చెప్పినప్పుడు కూడా మరి అది
నాలుగు వందల యాభై కార్డులు రేషన్ ఉంటే గానీ ఇక్కడ మాత్రం రేషన్ డిపో పెట్టడానికి వీల్లేదని అంటున్నారు.
అవును, రెండు రెండు వందల ముప్పై గడపలు ఉన్నాయన్నారు కదా మీకు.
రెండు వందల ముప్పై జనాభా సారు, అరవై ఎనిమిది రేషన్ కార్డులు సార్. అవి ఆర్డీఓ గారికి ఏంటంటే ఇంత దూరం వర్షాలు పడినప్పటికీ ఎండకి కానీ ముసలోళ్ళు ఇలాంటి వెళ్ళరు సార్. ఆ అరవై ఎనిమిది కార్డులు కూడా ట్రాన్స్పోర్ట్ పెడతాం సార్, ఊరికి తేవండి సార్ అని ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇస్తాము, గ్రామ పంచాయతీ నుండి కూడా తీస్తామని కూడా డీలర్ గారు అప్రూవల్ అవ్వలేదు. దానికి ఆర్డీఓకి లెటర్ పెట్టుకున్నారు. ఆర్డీఓ గారు లెటర్ పెడితే ఏమంటే
ట్రాన్స్పోర్ట్ చెప్పారా?
ఇస్తామని చెప్పారు.
ట్రాన్స్పోర్ట్ ఇస్తాం మనం, అయినా సరే ఆర్డీఓకి లెటర్ పెట్టుకోమని ఆర్డీఓకి లెటర్ పెడితే అంటారు ఆర్డీఓ గారు ఒక డీలర్ షాప్ రావాలంటే మినిమం నాలుగు వందల యాభై రేషన్ కార్డులు ఉండాలంటారు.
డీలర్ షాప్ అవసరం లేదు, ఆ డీలర్ వచ్చి ఇక్కడ నాలుగు రోజుల్లో మూడు రోజుల్లో ఇవ్వచ్చు,
కనీసం ఇక్కడికి వచ్చి అని చెప్పాము.
అంటే వృద్ధులకి మెయిన్ వికలాంగులకి వృద్ధులకి
సప్లై చేయొచ్చు, అది ఆ సౌకర్యం ఉంది.
ఉందా ఫెసిలిటీ? ఆ ఫెసిలిటీ ఉంది.
వచ్చేవాళ్ళు విఆర్ఓ గారు కూడా చెప్పాము, పెద్ద చెప్పినప్పుడు ఇస్తారు.
పదిహేను రోజులు ఇవ్వాలి, టూ డేస్
అది అది పోయింది. ఆ పదిహేను రోజులు లెక్క పోయింది. ఇప్పుడు అందరిది అది.
అదే సార్, త్రీ డేస్ కంటే ఎక్కువ ఒకరు ఫింగర్ ఫింగర్ తీసుకుంటారు, నెక్స్ట్ రోజు వస్తే రేషన్ వస్తే
ఐదారు రోజులు క్యాంప్ వెళ్ళి ఆపిన పర్వాలేదు, మనం ఒక డేట్.
ఇప్పుడు మీకు తాగునీరు ఏమైనా ఇచ్చారా?
తాగునీరు అంటే ఐదు రోజులు వాటర్ ప్యాకెట్లు వచ్చాయి సార్.
వాటర్ ప్యాకెట్లు
వాటర్ ప్యాకెట్లు వచ్చాయి. ప్లస్ భోజనాలు అన్ని మామూలుగా రైస్ పంపిస్తున్నారు. భోజనం కుటుంబాలు.
ఇప్పుడు అంగన్వాడీ దగ్గర ఏదైతే సరుకులు అంగన్వాడీ ఉన్న రైస్ ఏమంటే ఇప్పుడు వండుకొని
అంగన్వాడీ రైస్ తింటున్నారు.
అంగన్వాడీ రైస్ తింటున్నాము. ప్రభుత్వం నుండి మాత్రం ఈ రైస్ ఇవ్వండి, ఇదొకటి మేము ఇచ్చామని అని కాకుండా కొనుక్కుంటామంటే ఐదు వందల రూపాయలు ఇచ్చారు. సెక్రటరీ ఐదు వందల రూపాయలు ఇచ్చారు కూరగాయలు కొనుక్కోమని.
తుఫాను
మరి గ్రామానికి అంటే నిరాశ్రయాలైన ముప్పై ఇళ్ళకి గ్రామాన్ని మొత్తం చేయలేదు.
అవునా?
గ్రామం మొత్తం చేయలేదు.
కుటుంబానికి ఐదు వందలు కదా మీరు చెప్పేది?
గ్రామం మొత్తం సార్ ఐదు వందలు
ఐదు వందల రూపాయలు.
ఐదు వందలు కుటుంబం కనుక కాముగా ఉన్నా గ్రామం మొత్తానికి ఐదు వందల.
మరి ఐదు వందల రూపాయలు కూరగాయలకి ఇచ్చారు సార్
అందరికి కలిపి
My
ఏడు బాబు
రెండు వేలు పంపించండి.
రెండు వేలు ఐటీడీఏ వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఊరు అంతా భోజనాలు పెట్టండి, మీరు ఎంతమంది ఉన్నారో భోజనాలు పెట్టుకోండి అంటే నేను అన్నాను సార్ భోజనాలు పెడతాం, రెండు వందల ముప్పై భోజనాలు పెట్టాలంటే గ్యాస్ లేదు, తర్వాత వండుకోవడానికి ఎవరు లేరు, దానికి ఎవరు చేస్తారంటే రైస్ మాత్రం ఒక ప్యాకెట్ వేసి వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళారు. ఆ రైస్ వేసి భోజనాలు చేయండి అన్నారు.
కాదమ్మా, మీరు ఇది ఎంత మీరు ఇస్తున్నారు? ఎన్ని ఎంత ఎంత బస్తా ఇచ్చారు?
యాభై కేజీలు.
యాభై కేజీలు.
సీసీ ప్యాకెట్
అదే వెలుగు డిపార్ట్మెంట్ సీసీ ప్యాకెట్ సీసీ packet వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు సార్.
వెలుగు.
తర్వాత ఇప్పుడు ఈ డీలర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రేషన్ సరుకులు రాలేదు, రేషన్ ద్వారా రాలేదు, ప్రజలు అల్లాడిపోతున్నారు అని తీసుకుని వచ్చి రాత్రి రాత్రి అక్కడ లారీ ఆపించేసి రాత్రి తొమ్మిది గంటలు, నేను రాత్రి సార్ తొమ్మిది గంటలు లారీ ఆపించి మన ట్రాక్టర్ మీద తెచ్చి ఇంటింటికి రైస్ ప్యాకెట్లు యాభై కేజీలు పంచాము. తర్వాత ఏంటంటే బంగాళదుంపలు, శనగపప్పు అవన్నీ ఇచ్చారు సార్. ఇప్పటికీ పంచలేదు, అదొకటి అవి ఉన్నాయి సార్.
ఇప్పుడు రేపు సార్ దీని గురించి మాట్లాడతారు. మీ తరఫున ప్రధానమైనది ఏం మాట్లాడాలి?
ప్రధానమైనది ఏంటి సార్, ఇక్కడ ఏంటంటే బ్రతుకుతున్న యాభై సంవత్సరాలు బ్రతుకుతున్నటువంటి జీడి సార్, ఇది మీద బతుకుతున్నటువంటి అందరు రైతులు జీడే. ఏంటంటే పది పదివేల రూపాయలు ఒక బస్తా ప్యాకెట్ పన్నెండు వేల రూపాయలకి వెళ్తుంది సార్. ఆ పన్నెండు జీడి సార్ చెట్లు ఎకరా ఎకరా ఏంటంటే ఒక బస్తా పన్నెండు పన్నెండు వేల రూపాయలు సార్.
బస్తా
బస్తా పన్నెండు వేల రూపాయలు సార్. ఎకరాకి మినిమం ఏడు నుండి ఎనిమిది బస్తాలు పండుతుంది సార్. అందరికీ యాభై సెంట్లు ఎకరా భూమి ఉన్నది సార్. ఎక్కడికి వెళ్ళకపోయినా సరే యాభై సెంట్లు అరవై సెంట్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే రెండు బస్తాలు మూడు బస్తాలైనా ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఇస్తారు. కాకపోతే ఏంటంటే ప్రజల జీవనాధారం ఏంటంటే ముప్పై వేల రూపాయలు వస్తాయి కాబట్టి సాగుకారు దగ్గరికి వెళ్ళి ఒక పదివేలు ఐదు వేలు అవసరం వచ్చినప్పుడు మన ఆరోగ్యం కోసం అప్పు దొరికి సార్. ఇప్పుడు ఏంటంటే ఈ చెట్లు పోవడం వల్ల అతను అప్పులు ఇవ్వరు సార్. ఇప్పుడు కూడా పద్దెనిమిది మంది ఈ గ్రామం సార్, అరవై ఎనిమిది ఇల్లు పద్దెనిమిది ఇల్లు దుబాయ్లో ఉన్నారు సార్. అసలు కార్మికులు వలస కార్మికులు పద్దెనిమిది మంది ఇప్పుడు కూడా దుబాయ్లో ఉన్నారు సార్. సౌత్ ఆఫ్రికా కూడా మొన్న వెళ్ళారు సార్. పది మంది ఒకే ట్రిప్ లో సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోయారు. ఇక్కడ ఏం జీవనాధారం లేదని ఇప్పటికి సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. టూ మంత్స్ అయిపోయింది, ఏంటి లేదు ఎలా.